నల్గొండ జిల్లా బిజెపి కార్యాలయంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీజేపీ జిల్లా కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి శుభాకాంక్షలు తెలియజేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదకాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహారెడ్డి, పార్లమెంటు కన్వీనర్ బండారు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన యొక్క దేశం గత 75 సంవత్సరాల్లో సాధించలేనటువంటి అనేక విషయాలను కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ దేశం ఒక శక్తివంతమైన దేశంగా తయారవుతున్నందుకు భారతీయులందరూ కూడా గర్వించాలి. మరి మహనీయుల యొక్క త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఏ విధంగా రోజుకు మరి అన్ని గంటలు కష్టపడి ఈ దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుండ్రో వారికి అండగా ఉంచాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇవాళ మరి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అన్నీ కూడా ఇవాళ పేద ప్రజల కోసం, అట్టడుగు వర్గాల వారి కోసం, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను అందించడం కోసం ఈ యొక్క ప్రభుత్వం కృషి చేస్తుంది. అందుకనే మరి ఈ యొక్క స్వతంత్ర యొక్క స్ఫూర్తితోటి ప్రతి ఒక్క భారతీయులు కూడా ఈ దేశం తలెత్తుకునే విధంగా మరి పనిచేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
దేశ ప్రజలకి మరియు నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎంతోమంది దేశం కోసం పోరాడి వారి ప్రాణాలన్నీ కూడా త్యాగం చేసుకొని ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన స్వాతంత్ర సమరయోధులందరికీ కూడా నా మనసు మాజీ. భారతదేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు అందరికీ కూడా రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క సారథ్యంలో మరి అభివృద్ధిలో దూసుకుపోతా ఉంది. ఇవాళ ప్రపంచంలో మూడవ శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దినందుకు మరి మోడీ గారిని పట్టుకొని ప్రతి ఒక్క భారతీయుడు కూడా అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ 75 సంవత్సరాలుగా మరి ఈ యొక్క గత ప్రభుత్వాలు ఏవి చేయనటువంటి కూడా ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి ఘనత భారత ప్రభుత్వానికి దక్కింది. ఇవాళ
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు, 75 సంవత్సరాలు ఈ యొక్క భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లిందంటే ఆనాటి రాజ్యాంగ నిర్మాతలందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారతదేశ పౌరులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగాన్ని అమలు జరుపుకున్నటువంటి రోజు 26 జనవరి 1950. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో సుమారు 500 సంవత్సరాలుగా ఈ దేశ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ఈ దేశంలో ఒక రామరాజ్య స్థాపన జరగాలి, భవ్యమైనటువంటి రాముని మందిరం ఈ దేశంలో నిర్మించబడాలి అయోధ్యలో అని కోరుకున్నారో, దానికి అనుగుణంగానే 1947 జనవరి 22 నాడు రాజ్యాంగ సభ ఒక తీర్మానాన్ని ఆమోదిస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రార్థనా మందిరాలు ఏదైతే ఈ ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయో వాటిని సంరక్షించబడాలి. ఈ దేశంలో అన్ని మతాలకు స్వేచ్ఛగా మత ఆచారాలను, వాళ్ళ యొక్క అలవాట్లను ఏర్పాటుకు చేసుకునేటువంటి స్వేచ్ఛ ఉండాలని చెప్పి రామరాజ్య స్థాపన దిశగా 22 జనవరి 1947న రాజ్యాంగ సభ ఏదైతే తీర్మానం చేసిందో దానికి అనుగుణంగానే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా 22 జనవరి 2024 రోజు రామచంద్రునికి, బాలరాముడికి ప్రాణప్రతిష్ఠ జరిపి ఈ దేశంలో రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా, అంబేద్కర్ గారు కోరుకున్న విధంగా ఈ రామరాజ్య స్థాపనకు సంకల్పితమై నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. చాలామంది ఏదైతే విమర్శిస్తున్నారో ఈ 22 జనవరి ఎందుకు పెట్టారంటే అది మనం నిర్ణయించినటువంటి ముహూర్తం కాదు, ఆ శ్రీరామచంద్రుడే నిర్ణయించినటువంటి ముహూర్తం. దానికి తోడుగా రాజ్యాంగబద్ధంగానే దాన్ని నిర్ణయించారు. ఎందుకంటే రాజ్యాంగంలో పార్ట్ 3 ఏదైతే ప్రాథమిక హక్కుల గురించి ఆనాడు రాజ్యాంగ నిపుణులు కోరుకున్నారో అందుకు అనుగుణంగానే శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీతమ్మ వారి యొక్క ఫోటో పార్ట్ 3 ఒరిజినల్ రాజ్యాంగంలో ఒక ఫోటోను కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఈరోజు దేశంలో రామరాజ్య స్థాపన జరిగింది. ఇక భవిష్యత్తులో కూడా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.